Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మహింద్రా XUV five hundred W eight variant అండి, రెండు వేల పదహైదు మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి కేవలం ముప్పై ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ముప్పై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్ అండి. చాలా మంది నంబర్ కూడా మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను ట్రాక్ కూడా పంపిస్తాను. ముప్పై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. టైర్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, సీల్ టైర్లు అయితే ఉన్నాయి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. Total original vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు. యాక్చువల్గా సిటీలో తిరిగిన బండ్లు బంపర్స్ అయితే పెయింట్ అవుతాయి, బంపర్ కూడా పెయింట్ కాలేదు. Vehicle genuine vehicle. ఈ వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను, బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను. మీరైతే ముందు వెహికల్ అయితే చూడండి. ఇది చూడొచ్చండి ఒకసారి వెహికల్ మొత్తం ఇంజన్ టోటల్ యొక్క ఇంజన్ యొక్క పొజిషన్ అండి. స్టార్ట్ కరో గాడి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు. అప్రాన్స్ అండి, అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఒకసారి ఇది ఆయిల్ గేజ్, ఆయిల్ గేజ్ అయితే తీస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు. మహి మహీంద్రా బళ్ళు మ్యాక్సిమం అయితే మీకు గ్యాస్ కానీ ఆయిల్ కానీ దీనిలో బ్యాక్ కంప్రెసర్ అయితే వస్తుంటుంది. దీనిలో ఎటువంటి కంప్రెసర్ అనేది కానీ రావడం లేదు. గ్యాస్ కూడా ఎటువంటి గ్యాస్ అయితే లీక్ కావడం లేదు. ఇంజన్ అయితే టోటల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి అనుకోండి, ఈ బాన్లెట్ యొక్క ఫినిషింగ్ అనుకోండి, మొత్తం చూడొచ్చు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. వెహికల్ అయితే సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. వెహికల్ అయితే సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుందండి వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ యొక్క వెహికల్ యొక్క స్టాండింగ్ అనేది కూడా. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి టైర్ లోపల ఇంటీరియర్ ప్రతిదీ కూడా చూపిస్తాను వెహికల్ది, ఒకసారి చూడొచ్చు. టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ అంటే సీల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. బంపర్ మీద మాత్రం ఫ్రంట్ బంపర్ మాత్రం మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే వెహికల్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. నేను ఢిల్లీలో చూసిన ది మహీంద్రా వాళ్ళలో the best బండి అండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ నుంచి వచ్చిన కవర్లు అనుకోండి, చూడొచ్చు. సీట్ సీట్లకు ఉన్న కవర్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన కవర్లు కూడా తీయలేదు ఈ వెహికల్కి. ఆ విధంగా అయితే చూస్తున్నారు. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ప్రతిదీ కూడా వెహికల్కి అయితే ఉందండి.
రీడింగ్ కూడా చూడొచ్చండి, ముప్పై ఒక్క వెయ్యి తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు vehicle. Company fitted music system ఇది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అది కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. రివర్స్ కెమెరా అయితే వేసారు, బ్యాక్ గేర్ అయితే వేసినారు. రివర్స్ కెమెరా కూడా చాలా వర్కింగ్లో అయితే ఉందండి. చూడొచ్చు. స్టీరింగ్ కంట్రోలర్స్, సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తా వస్తాయండి వెహికల్కి. వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఢిల్లీలో చూసిన మహీంద్రా వెహికల్స్, మహింద్రా XUV five hundred వెహికల్స్లో the best బండి అండి ఇది. అంత నీట్గా అయితే ఉంది vehicle. Manual gears. Back side interior కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. పైన సీలింగ్ కూడా చూడొచ్చు. సీలింగ్ మీద ఎటువంటి మరకలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఫస్ట్ ఓనర్ బండి, టోటల్ ఒరిజినల్ బండి. టైర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. టైర్స్ కండిషన్ ఏ విధంగా ఉందనేది కూడా చాలా నీట్గా అయితే వాడినారు. చాలా fifty percent no claim bonus insurance కూడా ఉంది వెహికల్కి. సో చూపిస్తాను మీకు. వెనకాల సీట్లోకి వచ్చిన కవర్ కూడా చినగలేదు వెహికల్. సీట్లకు ఉన్న కవర్ కూడా చినగలేదు, ఒకసారి చూడొచ్చు. అంత నీట్గా అయితే వాడినారు బండికి. జాకీ, జాక్ రాడ్, పానా ఒకసారి చూడొచ్చు మీరు. మీకు స్టెప్నీ టైర్ కూడా చూస్తాను చూపిస్తాను. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు అయితే వాడలేదండి బండికి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు బండిది. బాడీ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఈ బాడీ యొక్క సైడ్ లుక్ అండి, వెహికల్ యొక్క సైడ్ లుక్ చూడవచ్చు మీరు. బండిలో రూపాయి వర్క్ కూడా లేదండి.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. రెండు వేల పదహైదు model మహింద్రా XUV five hundred W eight variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం ముప్పై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎవరు కూడా నమ్మరు. కానీ నేనైతే దీని ట్రాక్ కూడా పంపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే ట్రాక్ కూడా పంపిస్తాను. ముప్పై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ కి. నాలుగు windows power windows, power steering, central locking system, company fitted music system, back camera. Safety పరంగా చూసుకున్నట్లయితే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంతవరకు వెహికల్ కి ఇన్సూరెన్స్ కూడా ఎటువంటి క్లెయిమ్ అయితే లేదు. Fifty percent no claim bonus insurance కూడా ఉంది వెహికల్ కి. Vehicle hundred percent original vehicle, bumper to bumper original vehicle. Only bumper మీద మాత్రం స్క్రాచెస్ ఉన్నాయి. ప్లస్ వచ్చేసి ఇక్కడ మనకి రైట్ సైడ్ డోర్ మీద మాత్రం ఇక్కడ స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇవి రెండు తప్పనిచ్చి ఇవి రెండు తప్పనిచ్చి వెహికల్ టోటల్ ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. నేను ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఎక్స్వి ఇదే సిల్వర్ కలర్ ఎక్స్వి అయితే పెట్టడం జరిగింది డబ్ల్యూ ఎయిట్. అది గుడివాడ వాళ్ళకి అయితే ఇప్పించినాను, ఐదు ఐదు లక్షల యాభై వేలకి అయితే ఇప్పించినాను. ఆ వెహికల్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగిందండి. ఇది ముప్పై ఒక వెయ్యి తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఈ వెహికల్ అయితే కొద్దిగా కాస్ట్ కూడా ఎక్కువనే చెప్తున్నారు, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఎవరన్నా కానీ మహింద్రా XUV five hundred vehicle ఎవరైనా కొనాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత బాగా అయితే ఉంది వెహికల్. నేను అంత లేని వీడియో కూడా చెప్పను. నేను నేను ఢిల్లీలో చూసిన మహీంద్రా ఎక్స్యూవీ వెహికల్స్లో the best vehicle అండి ఇది. అంత బాగుంది అయితే వెహికల్. నాలుగు నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.